కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయం రెండో వచనం చదువుకుందామండి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీ ఆత్మ సహాయం ఉదయకాల సమయంలో మాకు నాయన మీరు అనుగ్రహించండి. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి అయ్యా. ఇదిగోనైనా ఈ వాక్య ధ్యానము ద్వారా, ఈ వచనము ద్వారా నైనా నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగానైనా నీ అయ్యా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ వాక్యము ద్వారా ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి అయ్యా. ఇదిగో నైనా నీ వాక్కు చేత పట్టుకుని ప్రభా అయ్యా ఇదిగో మా జీవితాల్లో మరొక అడుగు ముందుకు వేయడానికి నీ ఆత్మ సహాయం మీరు ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డతో, నాతో, మాతో మీరు మాట్లాడి మీరు మహిమ పొందుకోమని అడుగుతూ చిన్న ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుతున్న లేఖన భాగంలో దావీదు రాసిన యొక్క కీర్తనలో దావీదు మహాభక్తుడు అంటున్నాడు కదా, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. ఇక్కడ యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము దాన్ని ధ్యానించుట కూర్చి మనము దావీదు ఒక్కడే చెప్తాడు. అంటే ఎక్కువగా దేవుని ధర్మశాస్త్రము, దేవుని వాక్యాన్ని ధ్యానించాలని, దేవుని సన్నిధిలో ఎక్కువ గడపాలని మనం ఎక్కువగా ఎవరి నోట వింటామంటే ఒక్క దావీదు నోటే మనము ఆ యొక్క వాక్కును మనము వినొచ్చు. అయితే మనము దావీదు జీవితం కోసం కొద్ది నిమిషాలు ధ్యానించినట్లయితే దావీదు జీవితము ఎక్కడి నుంచి మనం ప్రారంభమే అంటే ఎక్కడి నుంచి మనము చూడగలుగుతామంటే ఎప్పుడైతే దావీదు గొలియాతుని జయించి విజయం పొందుకున్నాడో అక్కడ నుంచి తన జీవితం ప్రారంభమైనట్టుగా మనము చూడగలుగుతాము. అయితే తన జీవితము ఎక్కడితో ముగించబడిందంటే తన కుమారుడైన సొలొమోనుకి దేవుడు ఆ సొలొమోనుకి రాజుగా పట్టాభిషేకము చేసి తను ఏమి చేయాలో ఏమి చేయకూడదు ప్రతి విషయాన్ని కూడా దావీదు తన కుమారుడైన సొలొమోనుకి సమస్తాన్ని గూర్చిన జ్ఞానము, సమస్త విషయంలో అన్నిటిని గూర్చి తెలియచెప్పినప్పుడు తన జీవితం అక్కడితో ముగించబడిందని మనము పరిశుద్ధ గ్రంథంలో మనము మనము చూడగలము. హల్లెలూయా. అయితే తన చివరి దశ వరకు కూడా తను దేవుని యొక్క వాక్యము పట్ల, దేవుని యందు శ్రద్ధ కలిగి, దేవుని సన్నిధి పట్ల ఒక ఆశ కలిగి ఎలా జీవించాడో మనము ఈ యొక్క కీర్తనలోనే, ఈ పరిశుద్ధ గ్రంథంలో దావీదు యొక్క జీవితాన్ని మనము ధ్యానించినప్పుడు ఎంతగానో మనకి అర్థమవుతుంది. హల్లెలూయా. అంటే దావీదు అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి మాత్రమే ఆరాధించాడు. హల్లెలూయా. దేవుని మాత్రం దేవుని సన్నిధిలో ఆరాధించడమైనా, ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించడమైనా ఆయనకి ఎంతో ఇష్టముగా అది ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దావీదు జీవితంలో మొదటి ప్రాణ ప్రాధాన్యత ఒకటి దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించడానికి, రెండోదిగా దేవునిని ఎక్కువగా ఆరాధించడానికి ఆయన ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది మనం చూడగలం, మొదటి దినాల్లో అయితే ఎంతో శ్రద్ధగా, ఎప్పుడు కూడా కొంతమంది మనమే కూడా కొన్ని ఒక్కొక్క పరిస్థితిలో మనము దేవుని వాక్యాన్ని ఎంతగా ప్రతిదినము చదివినంతగా చదవలేకపోవచ్చు. కానీ మనము లేఖనాలు పరిశోధించినట్లయితే దావీదు ప్రతి దినము కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని ఎంతగానో ధ్యానిస్తూ దాని యందు ఆనందిస్తూ ఉండేవాడు అండి. హల్లెలూయా. చాలామంది మనము భక్తి జీవిత ప్రారంభ దినంలో ఉన్నంత భక్తి చివరి దశలోకి వచ్చేసరికి ఉండదు. హల్లెలూయా. కానీ దావీదును మనం చూస్తే ఆయన ప్రారంభం నుంచి ఆయన ఎంత భక్తి జీవితము జీవించాడో తన చివరి దినము తన ముగింపు వరకు కూడా అంతే భక్తి పదంలో ఆయన కొనసాగాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్ మనము బైబిల్ గ్రంథంలో ఆసా అనే రాజును మనం చూడగలం. ఆసా రాజు ఎలాంటి వాడు? ఆయన చక్కగా మొదట దేవుని యందు భయభక్తులు కలిగి చెడు నడతలు విడిచి దేవుని దృష్టికి అన్ని అనుకూలమైన పనులు చేసి ఎంతగానో దేవునికి మరింత దగ్గరగా జీవించిన ఒక వ్యక్తి ఈ యొక్క ఆసా. ఆయన ఒక రాజయుండి దేవుని చిత్త ప్రకారంగా తన రాజ్య పరిపాలన ఎంతగానో నడిపించిన వ్యక్తి ఈ యొక్క ఆసా. కానీ తన ముగింపు మనము చూసినట్లయితే తన తనకు ఒక బలహీనత వచ్చింది. ఏంటి ఆ బలహీనత అంటే తన పాదములకి జబ్బు, తన పాదంలో ఒక జబ్బు కలిగి ఆ యొక్క బలహీనతతో ఆయన బాధపడినప్పుడు అప్పుడు వరకు ఏ భక్తిలో అయితే కొనసాగాడో, ఎవరైతే నాకు ఆధారం, ఎవరైతే నాకు ఆశ్రయమని అప్పుడు వరకు ఆధారపడిన ఆశ్రయించిన ఆ యొక్క ఆశ ఏం చేశాడంటే తన బలహీనత వచ్చినప్పుడు, తన చివరి దినాలు వచ్చినప్పుడు, తనకున్న పరిస్థితి వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడ్డము మానేసి ఎవరి మీద ఆధారపడ్డాడు? వైద్యుల మీద ఆధారపడ్డాడు. హల్లెలూయా. అంటే వైద్యుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వ్యాధి, నాకున్న ఈ యొక్క వ్యాధికి వైద్యం ఉందేమో అని అక్కడ ఇక్కడికి పరుగులు తీయడం మనము చూడగలం. అంటే ఆశ తన మొదట తన ఆత్మీయ స్థితిలో ఉన్న బలము కానీ, తన ఆత్మీయ స్థితిలో ఉన్న విశ్వాసము కానీ, శక్తి కానీ తన చివరి దినాల్లో వచ్చేసరికి తన ఆత్మలో దిగజారిపోయాడు. హల్లెలూయా. ఆత్మలో దిగజారిపోయి తన వైద్యులను ఆశ్రయించాడు. కానీ వైద్యులను ఆశ్రయించినప్పుడు కూడా ఆయనకి స్వస్థత కలగలేదు. ఆ బలహీనతతోనే ఆయన మరణానికి అప్పగించబడ్డాడు. హల్లెలూయా. అయితే మనము ఈ యొక్క దావీదు జీవితాన్ని చూస్తే ఆయన ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఒకే రకమైన ఆశ దేవుని సన్నిధి పట్ల. హల్లెలూయా. ఒకే రకమైన ధ్యాస ఈ దేవుని యొక్క వాక్యాన్ని పట్ల, దేవుని ఆరాధించే విషయంలో అన్నిట్లో ఆయన మొదటి ఏ యొక్క ఆశ కలిగి ఉన్నాడో తన చివరి దశ వరకు కూడా అంతే ఆశతో, తృష్ణతో అనేకమైన మనము కీర్తనలు, ప్రతి కీర్తనలు కూడా ఆయన యొక్క ఆశను దావీదు ఎంతగానో వ్యక్తపరుస్తూ రాశాడు. హల్లెలూయా. అనేకమైన కీర్తనలు, నేను దేవుని సన్నిధిలో ఇదిగో నా గుడారంలో నివసించుట కంటే యెహోవా మందిరంలో నివసించుట నాకు మేలని దేవుని సన్నిధి అనేక విధాలుగా దేవుణ్ణి ఎంతగానో వర్ణించి రాశాడు దావీదు. హల్లెలూయా. వాటి ద్వారా మనము దావీదు ఎంతగా దేవుణ్ణి ఇష్టపడ దేవుడి మీద ఎంతగా ఆనుకున్నాడో, దేవుని సన్నిధి పట్ల ఉన్న ఆశను మనము చూడగలం. హల్లెలూయా. అయితే కొంతమంది పరిస్థితులు వచ్చినప్పుడు రాజు అప్పటి వరకు దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు పోనీ దేవుణ్ణి ఆరాధించాడు, దేవుని మహిమపరిచాడు. ఆయన స్థితిని బట్టి ఎక్కువగా దేవునికి దగ్గరగా ఉన్నాడని మనం అనుకోవచ్చు. కానీ దావీదు రాజుగా ఉన్నప్పటికీ, హల్లెలూయా, దావీదు ఒక దేశానికి, ఒక ఇజ్రాయేలు ఒక అగ్ర దేశానికి ఒక రాజుగా ఉన్నప్పటికీ అప్పుడు కూడా ఆయన భక్తి సన్నగిల్లిపోలేదు. హల్లెలూయా. ఆయన భక్తి జీవితం కానీ, దేవునితో ఉన్న సత్సంబంధము కానీ, దేవునితో పెనవేసుకున్న ఆ యొక్క సంబంధము కానీ ఎక్కడ దావీదు కోల్పోలేదు. ఆయన దావీదు రాజుగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? రోజుకి రోజుకి మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. రోజుకు ముమ్మారు అంత గొప్ప ఆధిక్యతలో ఉన్నప్పుడు కూడా రాజుగా ఎంతగానైనా ప్రార్థన చేసి ప్రతిదీ దేవుని చేతికి అప్పగించాడు. తనకు ధనం ఉంది, పదవి ఉంది, వాటన్నిటినీ ఆయన మాత్రము లక్ష్యము పెట్టలేదు. కానీ చాలామంది మనకు ఒక పదవి వస్తే, ఒక జాబు జాబ్ లేదు లేదు అన్నప్పుడు మనం ఎంతగానో దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ఆయనపై ఆధారపడతాం. కానీ అదే జాబ్ వచ్చినప్పుడు మనకు ప్రార్థించడానికి సమయమే లేదని, మనం బైబిల్ చదవడానికి సమయం సరిపోవట్లేదని మనము సాకులు చెప్తాం. కానీ దావీదు ఒక దేశాన్ని పరిపాలించిన రాజు అయినప్పటికీ తను ఏ తీర్మానంతో దేవుని సన్నిధిలో ఆయన అంటుకట్టబడుతున్నాడో అదే తీర్మానాన్ని నమ్మకంగా కొనసాగి తన భక్తి జీవితంలో కొనసాగాడు. హల్లెలూయా. అంటే దావీదుకి దేవుని పట్ల ఎంతో ఆశ, అంత మాత్రమే కాదు, దేవుని ప దేవుని యందు ప్రేమ కలిగి ఉన్నాడు, భక్తి కలిగి ఉన్నాడు. ఆయన సన్నిధి అంటే ఆయన అంటే దేవుని సన్నిధిలో నేను ప్రతి విషయంలో నేను సరి చేసుకోవాలి అని సరిదిద్దు కలిగిన ఒక మనసు కలిగి దావీదు జీవించాడు. హల్లెలూయా. అయితే మనము చూడగలము, ఒక వ్యక్తి దేవుని కొరకైన ఆశ ఎప్పుడైతే ఉంటుందో ఆ యొక్క వ్యక్తికి దేవునికి దేవుని సన్నిధి పట్ల ఉన్నతమైన భక్తి చేయడానికి అది ఎంతగానో తోడ్పడుతుంది, అంటే ఉపయోగపడుతుంది. అంటే ఒక వ్యక్తి ఎంత అయితే ఆశ కలిగి ఉంటాడో అంతగా భక్తి చేయడానికి దేవుడు సహాయము చేస్తాడు. హల్లెలూయా. అయితే మనము దావీదు మహారాజు ఆయన అంత తన జీవిత విధానము చూస్తే ఆయన ఎంతగానో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, ఒక పదవిలో ఉన్నాడు. ఆయన ఎంతో బలవంతుడు. ఎలా అంటే ఎలుగుబంటుల సింహాలు సైతము కూడా చీల్చగలిగిన బలాఢ్యుడు. అంత గొప్ప ఆధిక్యత ఉంది. ఆయన ఆరాధించ ఆయన ఆరాధించినట్టుగా దేవుడిని ఎవ్వరూ ఆరాధించలేరు. అంత గొప్ప స్థానములో అంత గొప్ప ఆధిక్యత కలిగిన ఈ యొక్క దావీదు దేనివల్ల ఇంతగా హెచ్చింపబడుతున్నాడంటే ఒక్క దేవ యెహోవా ధర్మశాస్త్రాన్ని ఆయన ఆనందించి దివారాత్రములు దాన్ని ధ్యానించడాన్ని బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలోని యొక్క మాధుర్యాన్ని దావీదు అనుభవిస్తూ, చదువుతూ అనుభవిస్తూ అందులో ఆనందిస్తూ ఉన్నాడు కాబట్టి దావీదు దేవుని హెచ్చిస్తూ, దావీదు దేవుని ఘనపరుస్తున్నాడు కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుడు దావీదుని హెచ్చిస్తూ ఘనపరుస్తూ ఉండేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దావీదు మహారాజు ఆయన చివరిగా ఒక మాట చెప్తాడు. ఏంటంటే నేను మిన్ మిన్నెలని అని ఎంతగానో తగ్గించుకుంటాడు. హల్లెలూయా. మీ నేను చచ్చిన కుక్కతో నేను సమానం అంటే బ్రతికున్న కుక్క అయితే యజమానుడికి విశ్వాసం కలిగి ఉంటుంది, అదే చచ్చిన కుక్క అయితే దేనివల్ల దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని అంతగా అంత గొప్ప దేవునిని ఆరాధించి దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించి అంత మాత్రమే కాదు, ఒక దేశానికి రాజు, ఒక ఉన్నతమైన పదవులు ఉన్నవాడు, శక్తి పరంగా చూస్తే ఒక గొప్ప బలవంతుడు, శక్తిమంతుడు అయినప్పటికీ తన ఆత్మీయ జీవితంలో తను ఎంతగా తగ్గించుకున్నాడంటే నేను మిన్నెలతో సమానము, నేను చచ్చిన కుక్కతో సమానమని అంతగా తగ్గించుకున్నాడు. ఆయన తను చేసిన భక్తిని బట్టి కానీ, తనున్న స్థానాన్ని బట్టి కానీ, తను కలిగి ఉన్న ధనాన్ని బట్టి ఎక్కడ హెచ్చించుకోలే దావీదు. హల్లెలూయా. ఎందుకు ఇదంతటిని ఇంతగా తగ్గించుకొని జీవించాలని ఆయనకి ఎక్కడి నుండి తెలిసిందంటే ఆయన అనుదినము యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉండడం కాబట్టి. హల్లెలూయా. కాబట్టి దేవుని ధర్మశాస్త్రము మనము ధ్యానిస్తున్నప్పుడు దేవుడు అనేకమైన విషయాలు మనం ఎలా నడవాలో నేర్పిస్తాడు, ఎలా కూర్చోవాలో నేర్పిస్తాడు. మన ఆత్మీయ జీవితంలో మనం హెచ్చిపోకుండా మనల్ని మనము తగ్గించుకుంటూ దేవునికి విధేయులుగా ఏ విధంగా నడుచుకోవాలో ప్రతి విషయాన్ని మనము నేర్చుకోవడానికి ఇష్టపడితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి విషయాన్ని కూడా మనకు నేర్పిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఏదో మొక్కుబడిగా ఏదో చదివాము, ఈ బైబిల్ నేను ఈ సంవత్సరానికి పూర్తి చేసేయాలి, ఇన్ని రోజులకు పూర్తి చేసేయాలని కాకుండా మనం ప్రతి ఒక్క వచనము, ప్రతి ఒక్క అధ్యాయం కూడా మనము చక్కగా ఎంత అర్థమయ్యేటంత వరకు ధ్యానిస్తూ చదివితే ప్రతి విషయాన్ని కూడా ఒక ఒక దినము మనము ఒక దేవునికి ఇలా మాట్లాడి దేవుని సన్నిధిలో ఆ ఒక దినము దేవునికి ఆయాసకరముగా మనం మాట్లాడి ఉండొచ్చు. లేకపోతే మన తో మన ఇంటి వారితోనైనా మన బంధువులతోనైనా ఎవరితోనైనా ఇది ఏం మాట్లా ఒక సరదాగా ఒక జోక్గా కదని ఏదో ఒక మాట అనేసి ఉంటాం. కానీ మరుసటి రోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు అది సందర్భం కాకపోయినప్పటికీ దేవుడు ఆ వాక్యం ద్వారా మనం మాట్లాడే విధానం ఎలా మాట్లాడాలో, మన మాట ద్వారా ద్వారా ఎదుటివారు ఎలా బాధపడుతున్నారో, వారు ఎలాగ నొప్పిస్తున్నారో ప్రతిది కూడా దేవుడు మనకు నేర్పిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మనము నేర్చుకోవాలనే ఆశతో, హల్లెలూయా, మనము నేర్చుకోవాలనే ఆశతో, శ్రద్ధతో, దేవా నాతో మాట్లాడని ఎంత ఆశతో దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మనము తెరిచి ధ్యానించడానికి ఇష్టపడతామో అప్పుడు దేవుడు ప్రతి విషయాన్ని కూడా మనకి తెలియపరుస్తారు. హల్లెలూయా. అంతగా దేవుడు దావీదు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పట్ల ఆయన అంత ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ రోజుల్లో దేవుని బిడలుగా మనము దేవుని శా ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని మనం ఎంతగా పట్టుకోవడానికి మనం పరిమితం అయిపోతున్నామా? దాన్ని ఓపెన్ చేసి చదవడానికి, దాన్ని ధ్యానించడానికి మనం ఇష్టపడుతున్నామా? మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని ధర్మశాస్త్రము ధ్యానిస్తుండగా దేవుడు అంత అనేకమైన జ్ఞానముతో, దేవుని యొక్క వాక్యంలో సర్వ జ్ఞానము ఉంది. హల్లెలూయా. మనకి ఏది కొదువైతే దేవుడు దాన్ని నేర్పించడానికి ఆయన ఇష్టముగా ఉన్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే మీరు నన్ను అడగండి, నేను ఇస్తానన్నాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి మనం సంపాదించుకోవాలంటే దేవుని ధర్మశాస్త్రాన్ని మనము ధ్యానిస్తున్నప్పుడే దేవుడు మనకి గూఢమైన, మనకి తెలియలేని అనేకమైన విషయాలు దేవుడు మనకి నేర్పించడానికి ఆయన ఇష్టముగా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనము యెహోవా ధర్మశాస్త్రం, చాలామంది మన నాకు చదువు రాదు కదా, నేను ఎలా చదవాలని చాలామంది ఇదొక అంశం, ఇదొక సాకు అనుకోవచ్చు అంటారు. ఎందుకంటే కానీ చదువు రాకపోయినా మనం చక్కగా స్మార్ట్ ఫోన్లు ఉపయోగిస్తున్నారు ఈ రోజుల్లో చాలామంది. అసలు స్కూ స్కూల్కి వెళ్ళకుండా అసలు చదువు లేని వాళ్ళు కూడా ఎంతో చాకచక్యంగా ఎక్కడ యూట్యూబ్ ఎలా ఓపెన్ చేయాలో తెలుసు, ఫేస్బుక్ ఎలా ఓపెన్ చేయాలో తెలుసు, ఏ వీడియో ఏ మెసేజ్లు ఎలా ఓపెన్ చేయాలి అంటే, ఎందుకని వారికి చదువు రాదు కదా, అందులో ఫోన్లో ఉన్న ప్రతిదీ ఎలా ఉంటుంది, ఇంగ్లీష్లోనే ఉంటుంది. దాన్ని అది ఆపరేటింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎందుకు వారికి చదువు రాకపోయినంటే వారి మనసు దాని మీద నిలిపారు. హల్లెలూయా. వారు దాని మీద శ్రద్ధ కలిగి మనసు పెట్టారు కాబట్టి అది ఆటోమేటిక్గా వారు ఆపరేట్ చేయగలుగుతున్నారు. హల్లెలూయా. కానీ దేవుని వాక్యాన్ని చదవాలని ఆశ తృష్ణ ఉంటే ఈ రోజుల్లో ఆడియో బైబిల్స్ అనేకమైన వచ్చాయి. హల్లెలూయా. నువ్వు ఏ ఫోన్ అయితే వాడి నువ్వు టైం వేస్ట్గా వ్యర్థపరుస్తున్నావు, అదే బైబిల్ ద్వారా అదే యొక్క ఫోన్లో నువ్వు ఆడియో బైబిల్ నువ్వు రికార్డ్ చేసుకొని ప్రతి దినము దేవుని వాక్యాన్ని వింటుంటే, నువ్వు చదవకపోయినా దేవుని వాక్యాన్ని ప్రతి దినము నువ్వు ఈ ఈ యొక్క రోజు ఈ వాక్యాన్ని నేను నేర్చుకోవాలి, వినాలి, నేర్చుకోవాలని నువ్వు ఆశపడితే దేవుడు అనేకమైన అవకాశాలు మనకు కల్పించాడు. కానీ అవకాశాలు మనము మనకి దుర్వినియోగం చేసుకున్నా కానీ ఆ అవకాశాలు మనము ఉపయోగించుకోవట్లేదు. చదువు లేని వారు కూడా ప్రతిదినము దేవుని వాక్యం ఈ యొక్క ఆడియో బైబిల్ ద్వారా కూడా మనము దేవుని ధర్మశాస్త్రం చక్కగా ధ్యానించవచ్చు. హల్లెలూయా. దేవుడు ఇచ్చిన అవకాశాలు మనము ఉపయోగించుకోవాలి. కాబట్టి దావీదు ఎలాగా దేవుని ధర్మశాస్త్రాన్ని ఆనందిస్తూ దివారాత్రములను, హల్లెలూయా, దివారాత్రములు ధ్యానిస్తూ ఆనందించేవాడు దాన్ని బట్టి. కాబట్టి ఆయన అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా కూడా ఆయన నేను చచ్చిన కుక్కతో సమానము, నేను మిన్నెలని అని ఎంతగానో తన్ను తాను అంతకన్నా ఇంకా నీచమైనది ఏది ఉండదని అంతగా తగ్గించుకున్నాడు. హల్లెలూయా. అంతగా తగ్గింపు జీవితం కలిగి జీవించడానికైనా పాపము నుండి ఎంతగా తన పాపానికి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి ప్రతి విషయం కూడా ఆయన దేవుని ధర్మశాస్త్రాన్ని ప్రేమించి ఆనందించి దాన్ని ధ్యానించడాన్ని అనేకమైన విషయాలు దేవునికి మరింతగా తన పాపము చేశాడు. తన జీవితంలో రెండు పాపాలు చేశాడు. మొదటి బత్షెబతో పాపము చేయడము, దాని పర్యవసానము ఆ యొక్క ఊరియాని అన్యాయంగా చంపించడం, ఆ రెండు పాపాలు కూడా చేశాడు. కానీ దానిని ఏ విధంగా సరిదిద్దుకోవాలో కూడా ఆయన తెలుసుకున్నాడు, సరిదిద్దుకొని పశ్చాత్తాపం పొందాడు. హల్లెలూయా. ఇవన్నీ ఎక్కడి నుండి దావీదుకు వచ్చిందంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించడాన్ని బట్టి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మనము కూడా ఒక దేవుని ధర్మశాస్త్ర ప్రార్థన అయితే గంటలు గంటలు మనము దేవునితో గడుపుతున్నాం, కానీ దేవుని ధర్మశాస్త్రమును ధ్యానిస్తున్నప్పుడే దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు. ప్రార్థన అంటే ఏంటి? మనము మన మనవలు, మన అవసరతలు, మన అక్రతలు మనము దేవునికి చెప్పుకోవడమే సరిపోతుంది. కానీ ఆయన ఏం మాట్లాడతాడో ఆ వాక్యాన్ని మనం ఓపెన్ చేసి మనం చదువుతున్నప్పుడు ఆయన అనేకమైన విషయాలు చెప్పడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. కానీ మనము అంత సమయం ఇవ్వట్లేదు. ఎందుకంటే బైబిల్ ఏం చదువుతాలే నాకేం అర్థమవుతుంది అని ఒక నిర్లక్ష్యమైన ధోరణి. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవడానికి మరింతగా మళ్ళీ మనము సిద్ధపరచుకొని పురుకొల్పుకొని దేవుని దావీదు ఎలాగైతే దేవుని ధర్మశాస్త్రం పట్ల ఆనందించి దాన్ని ధ్యానించాడో అలాంటి కృప దేవుడు మనకు కూడా ఉదయకాల సమయంలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకు వందనాలయ్యా. అయ్యా, ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించడం పట్ల ప్రభా, అందులో ఉన్న గొప్ప మాధుర్యము నాయన మీరు మాకు తెలియపరిచారు, నీకు స్తోత్రాలు. నిజమేనైనా దావీదు అంత మహారాజు అయినప్పటికీ నాయన అనుదినము నీ వాక్యాన్ని ధ్యానించే విషయంలో ఎంత ఆనందించాడో నైనా, ఎంతగానైనా దివారాత్రంలో ఆనందించు నైనా అయ్యా నీ వాక్యాన్ని ప్రేమించాడు. అటువంటి కృపనైనా నాకు మాకును కూడా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా మీరు అనుగ్రహించండి. ఎందుకంటే నీ వాక్యమే కదా మా బాధలో మాకు నెమ్మదినిస్తుందయ్యా. అయ్యా నీ వాక్యము చుంటెతేనే దారల కన్నా మధురమైనది కదా ప్రభా. అయ్యా మేము తప్పిపోకుండా, మేము పడిపోకుండా, మేము జారిపోకుండా ప్రభా, అయ్యా ఇదిగో నీ వాక్యమే మమ్మల్ని నిలబెడుతుంది కదా ప్రభా. అయ్యా నీ వాక్యమే మా పాదములకు దీపమై ఉన్నది కదా నాయన. అయ్యా అయ్యా అలాంటి వాక్యాన్ని మేము నిర్లక్ష్యపరుస్తున్నామేమో ప్రభా. అయ్యా యొక్క నాయన వాక్యాన్ని అనుదినము ప్రభా శ్రద్ధ కలిగి నాయన అయ్యా వాక్యాన్ని ధ్యానించడానికి నాయన మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీ వాక్యాన్ని ప్రేమించగల కృపను మాకు దయచేయండి అయ్యా. అయ్యా తన్ని ప్రార్థించడానికి మేము మనస్సు నిలుపుతున్నాం కానీ ప్రభా, ఇదిగో నీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభా తగిన శ్రద్ధ ఆసక్తిని ప్రభా, దావీదు ఎంత ఆశ కలిగి నీ వాక్యాన్ని ధ్యానించాడో ప్రభా, అంతే ఆశ అంతే కృపనైనా మీరు మాకును మా అందరికీ ఇక్కడున్న ప్రియ బిడ్డలందరికీ కూడా మీరు దయచేసి నైనా ఇదో నైనా యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించే కృపను నైనా అయ్యా మా అందరికీ మీరు దయచేయండి. నీ బిడ్డలందరికీ నీ సన్నిధి తోడుగా ఉంచి నేను ఈ వాక్యమునైనా ప్రతి ఒక్క వినికిడిలోనైనా అయ్యా నీరు కట్టి ఫలించడానికి నైనా మీరు కృప చూపించండి ప్రభా. ఈ దినమంతా కూడా నీ సన్నిధి తోడుగా ఉంచమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ప్రతి ఒక్క ప్రయాణాలు రాకపోకలు వారి చేతి పనులు అన్నిటిలో కూడా ప్రభా నీ సన్నిధి తోడుగా ఉంచినైనా మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం.